రైతు మిత్రులందరికీ నమస్తే. మీరు చూస్తున్నది SGR NETI VAARTHA. నా పేరు ఎస్జి రెడ్డి. ఈ మధ్యకాలంలో చీనీ తోటలు ఉన్న ఉన్నట్లుగానే నిలువున ఎండిపోతున్నాయి. కారణాలు ఏంటనేది ఏ రైతుకు కూడా అంతు చిక్కడం లేదు. ఒక రైతు తోటలో పులుసు పురుగు వచ్చి చెట్లు చనిపోతున్నాయి అంటున్నారు, ఒక రైతు తోటలో ఏరుకులతో చనిపోతున్నాయి అంటున్నారు, మరొక రైతు తోటలోనేమో ఎండు తెగులుతో చనిపోతున్నాయి, లేకపోతే నల్లితో ఎర్ర నల్లితో చనిపోతున్నాయి అని చెప్తున్నారు. సో కారణాలు ఏమైనా చెట్లు అయితే చీనీ చెట్లు అయితే నిలువున ఎండిపోతున్నాయి, రైతులు అయితే దారుణంగా నష్టపోతున్నారు. దీనికి శాస్త్రవేత్తలు ఒక్కో తోటను పరిశీలించినప్పుడు ఒక రకమైన కారణాలు అని చెప్పడంలే, చాలా రకాల కారణాలు ఉన్నాయి చీనీ తోటలు ఎండిపోవడానికి అని చెప్తున్నారు. బట్ రైతులు మాత్రం వాళ్ళ తోటలో ఏ కారణంతో చెట్లు ఎండిపోతున్నాయి అనేది మాత్రం తేల్చుకోలేకపోతున్నారు. నీళ్లు నీటి మేనేజ్మెంట్ సరిగ్గా లేకపోవడము, ఏరుకులు రావడము, పులుసు పురుగు రావడము, నల్లి రావడము, ఇలా రకరకాల కారణాలతో చీనీ చెట్లు ఉన్న ఉన్నట్లు నిలువున ఎండిపోతున్నాయి. దీనివల్ల నోటికాటుకు వచ్చిన కూడు కూడా రైతులు పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడింది. సో ఈ పద్ధతుల్లో ఈ పరిస్థితుల్లో అనేక రకాల పద్ధతులు ఉన్నాయి చెట్లను కాపాడుకోవడానికి. బట్ అయితే ఎవరి తోటలో వాళ్ళే, మన తోటలో మన చీనీ తోటలో ఎందుకు ఎండిపోతున్నాయి అనేది వాళ్ళకు వాళ్ళే నిర్ధారణ చేసుకోవాలి. ఇప్పుడు నా తోటలో ఎండిపోతున్న చీనీ చెట్టుకి ఒక రకమైన కారణం ఉండొచ్చు, సో పక్క రైతు తోటలో ఎండిపోతున్న చీనీ చెట్లకు ఒక ఇంకో రకమైన కారణం ఉండొచ్చు. కారణాలు ఏంటనేది మన తోటలో మన చెట్లకు ఏం లోపం ఉంది అనేది మనకు మనమే నిర్ధారించుకోవాలి, మనకు మనమే గమనించుకొని తెలుసుకోవాలి. సో నా తోటలో అయితే నేను ఒక పద్ధతి ఫాలో అవుతున్నా. గతంలో కూడా ఒక రెండే సంవత్సరాల కిందట కూడా నా తోటలో ఒక మూడు నాలుగు చెట్లు ఎండు ముఖం పట్టాయి, ఎండిపోయే స్థితికి వచ్చాయి. అంటే మొదటైతే ఒక రెండు చెట్లు పోగొట్టుకున్నాను నేను, రెండు చెట్లు ఎండిపోయినాయి, పూర్తిగా ఎండిపోయినాయి, కొట్టేసిన వాటిని. అయితే ఆ తర్వాత మళ్ళా ఒక రెండు చెట్లు మూడు చెట్లు అదే విధంగా ఎండు ముఖం పట్టాయి, ఎండిపోవడానికి సిద్ధమైనాయి. ఇంకా దాదాపు ఇంకా చెట్లు చనిపోతాయి అనే పరిస్థితుల్లో నేను ఒక పద్ధతి ఫాలో. ఏంటి ఆ పద్ధతి అంటే, ఏ చెట్టు అయితే వాడబట్టిందో ఆ చెట్టుకి ఒక ఇరవై లీటర్లు ఆవు గంజు చెట్టు చుట్టూ ఇట్లా పాది చేయడం, మొదలుకు ఒక అడుగు దూరంలో పాది చేయడము, ఒక ఇరవై ఇరవై లీటర్లు ఆవు గంజు, అట్లా నాలుగు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి అట్లా ఒక ఎండిపోయి వాడబట్టిన చెట్టుకి ఒక నాలుగు నాలుగు దఫాలుగా ఇరవై లీటర్లు ఇరవై లీటర్లు ఇరవై లీటర్లు నాలుగు దఫాలుగా పోసేవాడిని. మళ్ళీ మధ్యలో ఈ ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాసు, దాంట్లోకి డీ వేస్ట్ కంపోజు, బెల్లం ఇవన్నీ కలిపి మళ్ళీ చెట్టుకి డ్రిప్ ద్వారా వదిలేటవాడిని. ఈ విధంగా నేను ట్రీట్మెంట్ చేయడం వల్ల వాడుబట్టి చెట్లు వాడుబట్టి ఇంక ఎండిపోయే మూమెంట్లో ఉన్న చెట్లు కూడా ఎండు పుల్ల పడి ఇంకా చనిపోతాయి, ఆల్మోస్ట్ చనిపోతాయి అనుకున్న స్టేజ్లో ఉన్న చెట్లు కూడా రికవరీ అయ్యాయి. తిరిగి మళ్ళా ఇగుర్లు వచ్చాయి, పూత వచ్చింది, మళ్ళీ మంచి సైజు కాయలు పండే స్థితికి చేరుకున్నాయి. నా తోటలో నేను గమనించి ఆ రకమైన పద్ధతి ఫాలో అయ్యాను. సో నేనైతే ఎక్కువగా ఇంకో విషయం, నేను చీనీ చెట్లకి కాంప్లెక్స్ మందులు నైంటీ నైన్ పర్సెంట్ వేయను. ఎరువు తోలుతా, తర్వాత వేయాలనుకుంటే వర్మి కంపోస్ట్ వేస్తా, లేదంటే డ్రిప్ మందు స్టార్టింగ్లోను తర్వాత కాయ సైజు వచ్చే టైంలోను ఒక రెండు ప్యాకెట్ డ్రిప్ మందు వదులుతా. మొదట మూడు పంతొమ్మిది పన్నెండు అరవై ఒకటి, లేకపోతే మళ్ళీ కాయ సైజు వచ్చే టైంలో పద్దెనిమిది ముప్పై పద్నాలుగు, లేకపోతే పన్నెండు అరవై యాభై రెండు ముప్పై నాలుగు ఇలా సైజు వచ్చేకి ఈ డ్రిప్ మందులు వదులుతాను తప్పితే కాంప్లెక్స్లు దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ కాంప్లెక్స్ మందులు వాడను. కాంప్లెక్స్ మందులు వాడడం వల్లే చెట్లు ఎండిపోతాయి అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు మన మందులు వేసే విధానం ఎట్లుందంటే మన రైతులు పూర్తిగా చెట్టు వెడల్పున చల్లితే చెట్టుకి ఇబ్బంది లేదు, ఏదో అక్కడింత అక్కడింత పడి ఉంటుంది కాబట్టి చెట్టుకి ఇబ్బంది లేకుండా అది భూమిలోకి కరిగినంత కరుగుతుంది, మిగతాది దూరంగా ఉంటుంది. అట్లా కూడా మన రైతులు ఏం చేస్తాము, ఎక్కడైతే డిప్పర్ ఉంటుందో అక్కడ గుంత తీయడము, ఆ గుంతలోకి ఒక కేజీ రెండు కేజీలు పడేయడము, కప్పెట్టడం. కాంప్లెక్స్ ఎరువులు చాలా విషం చెట్లకి. ఆ కాంప్లెక్స్ ఎరువు ఎక్కడైతే కుప్ప కుప్ప పడి ఉంటుందో డిప్పర్ దగ్గర, డిప్పర్ దగ్గర ఈ కాంప్లెక్స్ ఎరువు ఒక్కసారిగా కుప్ప కుప్ప వేయడం వల్ల కేజీ రెండు కేజీలు ఒకటే చోట వేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ ఏరియాలో ఆ ప్రాంతంలో పీసీఆర్ మొత్తం ఆ కాంప్లెక్స్ ఎరువు యొక్క వేడికి పీసీఆర్ మొత్తం చనిపోతుంది. సో ఆహారాన్ని అందించేది చెట్టుకు పీసీఆర్, ఆహారం అందించే పీసీఆర్ అక్కడ చనిపోయిందంటే ఇంక చెట్టుకి ఆహారం ఎట్లా అందుతుంది? సో చెట్లు ఆ విధంగా కూడా చనిపోయే ఛాన్స్ ఉంది. ఆహారం అందక పీసీఆర్ చచ్చిపోవడం వల్ల ఆహారం అందక చెట్లు ఎండిపోతాయి. దాంతో నీటి మేనేజ్మెంట్ కూడా సరిగ్గా ఇరవై నాలుగు గంటలు ఆటో ఆన్ చేయడం, ఇరవై నాలుగు గంటలు నీళ్ళు పోతూనే ఉంటాయి. సో అడుగు భాగంలో చెట్లకి కావాల్సిన నీరు కంటే అధిక మోతాదులో నీరు చేరుకోవడం వల్ల కూడా చెట్లు ఏరు ఏరు ఏర్లు కుళ్ళిపోయి చనిపోతాయి. కింద మనం ఏదైనా ఎండిపోయిన చెట్టును కొట్టేసి ముదు కింద భాగంలో అడుగు ఏరు వ్యవస్థ ఎట్లా ఉందో ఒకసారి చూడాలని గమనిస్తే కనుక నీళ్ళు ఎక్కువైన చెట్లకి మొత్తం కింద ఏరు మొత్తం పెడసగట్టుకుపోయి బంక కట్టుకుపోయి పాసి పట్టి ఉంటుంది. ఏరంతా కూడా పాసి పట్టి ఉంటుంది. దానిపైన దానిపైన ఉన్నటువంటి తాటి తోలు కింద ఏరు మొత్తం అంతా పాసి పట్టి ఉంటుంది. ఆ విధంగా ఏరు ఎండి ఎండిపోయి ఏరు కుళ్ళిపోయి ఉంటుంది కింద నీళ్ళు ఎక్కువై. సో నీటి మేనేజ్మెంట్ కూడా చాలా ముఖ్యం. మనం ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు కంటిన్యూగా రోజు ఇరవై నాలుగు వారంలో ఏ ఇరవై నాలుగులో ఇరవై నాలుగు గంటలు వదలకూడదు అనమాట. డే బై డే ఈరోజు ఒక ఏడు గంటల కరెంటు తొమ్మిది గంటల కరెంటు ఇస్తే రేపు బంద్ చేయడం, మళ్ళీ మరుసటి రోజు డే బై డే ఇచ్చుకుంటూ కూడా చెట్టు కాస్త ఊపిరి తీసుకుని మనం ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళే వదులుతుంటే దానికి గాలి అందే పరిస్థితి ఉండదు. సో ఆ విధంగా కూడా ఏరు కుళ్ళు ఇంటిపై చనిపోతాయి. ఇక అదేవిధంగా మందులు కాంప్లెక్స్ మందులు ఎక్కువ వేయడం వల్ల చనిపోతాయి.
ఆ విధంగా రకరకాల కారణాలు ఉంటాయి. బట్ అయితే నేను ఫాలో అవుతున్నది అయితే ఇది. నేను నా తోటలో ఏ ఏ చెట్టు అయితే వాడు పట్టింటుందో ఆ చెట్టుకి ఆవు గంజు పోస్తా, తర్వాత ట్రైకోటర్మా విరిడి, సూడోమోనాసు, ఈ బెల్లము, డీ వేస్ట్ కంపోజు నీళ్ళలో మరగబెట్టి చెట్టుకి డ్రిప్ ద్వారా వదులుతా. సో ఈ విధంగా నేను ఫాలో అవుతున్నాను కాబట్టి నా తోటలో దాదాపు చెట్లు అయితే యావి చనిపోలే. ఒకటి రెండు వాడబట్టాయి. నేను ఈ ట్రీట్మెంట్ చేయడం వల్ల మళ్ళీ కోలుకుంటున్నాయి. నేను ఎక్కువ ఖరీదైన మందులు డ్రిప్పులో వదలడము, లేకపోతే పాది వేరే మందులు తీసుకొచ్చి పాదిలో వేయడం ఇట్లాంటివన్నీ ఏం చేయను నేను. నాకు తెలిసి నేను నమ్మిన పద్ధతి ఇది, నేను ఫాలో అవుతున్నా, నాకు మంచి రిజల్ట్ అయితే ఉంది. సో మీరు కూడా నమ్మకం కుదిరితే ఫాలో కావాలనుకుంటే ఈ విధంగా ఆవు గంజి విడిచండి చెట్లకి, తర్వాత ఈ ట్రైకోటర్మా విరిడి, సూడోమోనాస్, బెల్లము, డీకంపోస్ట్ ఇవన్నీ మురగబెట్టి విడిచండి. తర్వాత అప్పుడప్పుడు నీటి మేనేజ్మెంట్ కూడా ముఖ్యం. కంటిన్యూగా ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రతిరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు వదులుకోకుండా కాస్త గ్యాప్ ఇడ్చండి. డే బై డే ఇడుచుకుంటే చెట్లు కూడా కాస్త ఊపిరి పీల్చుకుంటాయి. సో ఈ విధమైన పద్ధతి పాటిస్తే చెట్లు కొంతవరకు బాగుంటాయి అనేది నా అభిప్రాయం. Thank you.